హాయ్ అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? బాగున్నారా? లేచిరా? లేవలేరా? బాగా చలి పెడుతుంది, వెదర్ బాగాలేదు. ఇక ఏమంటారు, చిన్నపిల్లలకి ప్రాబ్లం, ముసలోళ్ళకి ప్రాబ్లం, అట్లా అని చెప్పేసి ముసుగుదాన్ని పడుకున్నారా? సరే పడుకుంటే ఒకసారి అంటే లేవండి, తొందరగా లేవండి. పొద్దున ఫైవ్ థర్టీకి లేచేది బ్రహ్మ ముహూర్తం. మిగతా ఎప్పుడు లేచినా కానీ అది రాక్షస ముహూర్తం. Okay, thank you, thank you so much అండి అందరికీ కూడా. లేవురు, లేచి టకటక టీ టీ తాగురు, టిఫిన్లు చేయరు. గట్లనే ఇక ఏమంటారు, చెప్తున్నా కదా, ఎప్పటిలాగానే రీడింగ్లోకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోయే ముందు ఇంకో విషయం ఏంటంటే, షార్ట్స్ అయితే వైరల్ అవుతున్నాయి, బట్ రీడింగ్ పెడుతున్నానా లేదా అనుకుంటారో ఏమో కానీ రీడింగ్స్ అయితే రీడింగ్ అయితే చూడట్లేదు, రీడింగ్ కూడా వాచ్ చేయదు. Thank you అండి, thank you so much. ఇంకేదో చెప్దాం అనుకున్నా. గట్లనే నేను చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. కానీ అంతేగాని గిన్నె నేను చెప్పిన దాంట్లోనే అక్కో అది నాది, గిన్నె నేను ఇంకా నీ మీకు అనిపించిన దాంట్లోనే అక్కో మరి మాదే, ఇక మాకు రీడింగే అవసరం లేదు, జనరల్ రీడింగ్ తోటే మేము సరిపెట్టుకుంటాం అంటే ఎట్లుంటుంది అంటే దరిద్రంగా ఉంటుంది. ఎట్లా దరిద్రంగా అక్క గట్ల అంటావు అంటే, ఇది జనరల్ రీడింగ్ అంటే అన్ని రాసుల వారికి అందరికీ వర్తించేది ఇది. ఓకే, దాంట్లో నీకు సంబంధించిందే వచ్చింది, నీకు మాత్రమే వచ్చిందని నువ్వు ఫీల్ అయిపోవడం, మీరు ఫీల్ అయిపోవడం అది మీది పొరపాటు. అక్క మొన్న అట్లా చెప్పినావు, ఇప్పుడు ఇట్లా కాలేదు అని తర్వాత నన్ను అనుకోవద్దు. చాలామంది మొన్న ఒక ఆమె క్వశ్చన్ చేసింది, అక్క అప్పుడు అప్పుడేమో అట్లా చెప్పినావు, ఇప్పుడేమో ఇట్లా ఇట్లా వచ్చింది రీడింగ్లో అంటే, జనరల్ రీడింగ్ తల్లి ఇది నాటి, నువ్వు పర్సనల్ రీడింగ్ తీసుకున్నావా చెప్పు, నేను చెప్తా. జనరల్ రీడింగ్లో దాంట్లోనే నీ గురించి నువ్వు వెతుక్కొని నీ గురించి నువ్వే క్వశ్చన్ చేస్తే నేనేం చేసేది, నేను అప్పుడు ఏం చేయలేను కదా. అందుకనమాట నేను ఎందుకు చెప్తా అంటే, జనరల్ రీడింగ్లో ప్రతి ఒక్కరికి సంబంధించిన మ్యాటర్స్ అంటే ఆ యూనివర్స్ ఏమిస్తాడో, ఆ శివయ్య ఏమిస్తాడో, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ తోటి మనకేం వస్తుందో గదే వస్తుంది. లేదు ఏమంటారు, వచ్చిన తర్వాత దాంట్లోనే ఈ ఈ ఉన్న దాంట్లో మొత్తం మాదే వెతుక్కున్నాము, మాయే ఉన్నాయి మాయే ఉన్నాయి అని మీరు అనుకుంటారు కదా, అది తప్పు. దాంట్లో మీరు తెలుసుకోవాల్సినవి ఉంటాయి. అయితే జరండి పైసలు ఖర్చు అయితే ఏమో కానీ, అంటే డబ్బులు ఖర్చు అయితే ఇయ్యాలి కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ అదే మనసు మనసు ఖరాబ్ అయినా ఆరోగ్యం ఖరాబ్ అయినా, ఇంకేదన్నా నష్టపోయినా దాన్ని రికవరీ చేయలేరు, అదన్నమాట. అందుగురించే ఇది మీ రీడింగ్ కాదు, ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయమని అందుకే చెప్తాను అనమాట. సరే మరి నేను నేను చెప్పిన మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో negative thinking and positive thinking గురించి చెప్పిన కదా. మీ పా పార్ట్నరు మీ దగ్గర అబద్ధాలు ఆడుతున్నారంట, చూద్దామా? మీ దగ్గర అబద్ధాలు ఆడుతున్నారు అండ్ థర్డ్ పార్టీ దగ్గర, మీ దగ్గర జెన్యూన్ ఉన్నారా, థర్డ్ పార్టీ దగ్గర జెన్యూన్ ఉన్నారు? మీ పా మీ పార్ట్నరు అబద్ధాలు ఆడుతున్నారని ఎవరైతే అనుకుంటారో కామెంట్లో నాకు తెలియజేయరు. అబద్ధాలు ఆడుకుంటూ మిమ్మల్ని మోసం చేసుకుంటూ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తూ పట్టిస్తూ ఎవరైతే మీతోటి ఆడుకుంటున్నారో వాళ్ళ గురించి ఈ వీడియో అంకితం అన్నమాట. సరే, ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీతోటి మీ పేషెన్సీ తోటి ఆడుకుంటున్నారో వాళ్ళ కోసం, అలసిపోయి ఉన్నాం అక్క అంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. మీ పార్ట్నరు మీ దగ్గర అబద్ధాలు ఆడుకుంటూ మీ దగ్గర ప్రమాణ స్వీకార స్వీకారంలో ప్రమాణం చేసినట్టు ప్రమాణాలు చేసుకుంటూ మళ్ళీ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేసుకుంటూ మళ్ళీ మీతోటి ప్రమాణాలు చేసుకుంటూ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయా చూద్దాం. మరి అదేంది, ఎందుకు గోలా చూద్దాం. వదులుకోలేక వాళ్ళు చేసిన చిన్న తప్పైనా సరే నా దృష్టిలో అది పెద్ద తప్పే. ఓకే, ఎందుకంటే దానివల్ల ఎమోషన్స్, ఎథిక్స్, మనసు అన్ని రకాలుగా నష్టపోతారు, మోసపోతారు, బాధపడతారు. ఆ పెయిన్ ఏందో అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. ఓకే, నమః శివాయ. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. Okay, thank you God, thank you angels. చూసిరా, థర్డ్ పార్టీ కాలు మీద కాలేసుకొని దర్జాగా అంటే హ్యాపీగా నేను సాధించిన, నన్ను ఇక ఏకేటోళ్ళు లేరు, పీకేటోళ్ళు లేరు అంత సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ అయితే ఉంది అని చెప్పుకోవచ్చు.
వావ్. అయితే మీ పర్సన్ మీ దగ్గర మీ పర్సన్ గతంలో మీ దగ్గర గతంలో కానీ ప్రజెంట్ కానీ అబద్ధాలు ఆడి మిమ్మల్ని మోసం చేసినట్లయితే ఎవరు తప్పుగా అనుకోకండి అని నా రిక్వెస్ట్. ఫస్ట్ అయితే నేనేం చెప్తున్నానంటే థర్డ్ పార్టీ దగ్గర ఒక ఏమంటారు చుట్టూత పది మంది పది మందిని కూర్చుండబెట్టి అనకుండా పది పది కత్తులతో గుచ్చి ఇట్లా సూదులతో పొడిచి అబాండెన్స్ నేనా నువ్వా ఇక తేల్చుకో, తేల్చుకున్నాక అంటే మాట్లాడు అని చెప్పేసి అన్నాక నష్టపరంగా, ఆస్తిపరంగా, మానసికంగా అన్ని విధాలుగా అంటే నష్టపరిచి మీ పర్సన్ని గతి లేని దిక్కుమాలిన స్థితికి తీసుకొచ్చి అయ్యో భగవంతా నేను ఎందుకు నమ్మితిరా దీన్ని అని అనుకునేటట్టు వీడిని కానీ దీన్ని కానీ ఆడది కానీ మోది కానీ అనుకునేటట్లు తీసుకొచ్చి అసలు మీ పర్సన్ని ఏం ఆలోచించుకోని స్టేజ్కి తీసుకొచ్చి వదిలి వదిలేసింది థర్డ్ పార్టీ. ఓకే, వదిలేసింది. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఎప్పుడు ఏంది అని అంటే డబ్బుల గురించి పిచ్చి, డబ్బులు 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 డబ్బుల గురించి మన రోడ్లే పచ్చడేసి దంచినట్టు ప ఇక మాట్లాడద్దు కానీ అంతగానం పిచ్చి. ఏ బొంద చచ్చినప్పుడు బొంద మీద పెట్టుకుని ఏమైనా పోతారా? పోరు కదా. సా అంతగానం పిచ్చితోటి ఆ పిచ్చితోటి నాకు డబ్బులు, నాకు ఆస్తులు, నాకు మనీ, నాకు అది ఇది అనుకుంటా మామూలు టార్చర్ అయితే భరిస్తలేరు మీ పార్ట్నర్. చాలా స్ట్రాంగ్గానే పెయిన్ ఉంది అక్కడ. ఏమంటారు ఎట్లా అంటే ఉన్నదాన్ని ఉన్నదాన్ని అందులో కూడా అంత బంధించి కూడా ఏమడుగుతున్నారు? నీ పరిస్థితి ఇటా అట, అవేర్నెస్ అవేర్నెస్ చేసుకో, ఇటా అట, ఇటు ఇటా లేకపోతే అట, ఇటు పోతే ఉంటావు, అటు పోతే అంటే పోతావు అన్నట్లుగా అట్లా బెదిరియ బెదిరియడం అయితే మీ పార్ట్నర్ని జరుగుతుంది. అట్లా జరగడం వల్ల తప్పక తప్పనిసరి పరిస్థితుల్లో మీ పార్ట్నర్ ఊ అన్నా ఊ అనకపోయినా ఆ అన్నా కానీ ఇంకా అట్లా జరుగుతుంది. ఆ విషయం అక్కడనైతే అట్లా జరుగుతుంది. కానీ మీ పార్ట్నర్ అబద్ధాలకి, మీ పర్సన్ అబద్ధాలకి అక్కడ రీజన్ అయితే ఉంది. ఎందుకనంటే పది మందిలో పరువు తీసుకోలేక, పది మంది దగ్గర మాట్లాడలేక అట్లాంటి నిర్ణయం తీసుకో నిర్ణయం తీసుకో ఏదైనా నిర్ణయం తీసుకుందామని అనుకున్నారు. మరి నిర్ణయం తీసుకున్నారా లేదా చూద్దాం మరి. ఓకే, ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్. అంతా ఎట్లా అనిపిస్తుందంటే అంతా ఉన్నదంతా నా కింద మనిషి పెట్టుకొని నేను దాని మీద కూర్చున్నా. ఓకే, ఉన్నదంతా మనిషి కింద పెట్టుకొని నేను దాని మీద కూర్చున్నా. మీకు కార్డు కూడా చూపిస్తా, ఇదిగోండి కనిపిస్తుందా? దాని మీద కూర్చున్నా. ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేస్తావు? ఏం చేసేది ఉంది? ఏం చేయలేదు. నేనే నిన్ను ఇంకేమైనా చేస్తే చెప్పలేను, కానీ నువ్వు నన్ను ఏం చేయలేవు. బోత్ ఆఫ్ you, ఇది ఇద్దరికి, ఒకళ్ళకి కాదు, అట్లా అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఇక్కడ ప్రశాంతంగా ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి. అసలు మీ లైఫ్లో ఏ ఒడిదుడుకులు లేకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా నన్ను ఉండాలి. ఆస్తులు లేకున్నా ఏం లేకున్నా కనీసం అట్లీస్ట్ మనశ్శాంతిగా నా పర్సన్ తోటి మీరన్నా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మీ మనసులో చాలా కోరికలు, చాలా కలలు, చాలా ఆశలు, చాలా అంటే చాలా పెంచుకొని ఉన్నారు మీరు. మీరు ఎవరికి చెప్పుకోలేక, ఏం చెప్పుకోలేక మీరు నరకం అనుభవిస్తున్నారు. అట్లాంటి స్థితిలో మీరున్నారు. కానీ ఇప్పుడు అక్కడ ఎట్లా ఉంది, ఒకళ్ళ మీద ఒకరు పడ్డట్టుగా, ఒకరి మీద ఒకరు పడ్డట్టుగా పరిస్థితి. ఇక్కడికి వస్తున్నా అని, ఇది వస్తున్నా, మీతో మాట్లాడుతున్నా, మీతోటి ఏం చేస్తున్నా అట్లాంటి పరిస్థితులు అయితే ఫేస్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఆగరని వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా మీ పర్సన్ ఆగే వ్యక్తి కాదని తెలుసు. కానీ చాలా స్ట్రబుల్ చేస్తున్నారు థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ మొత్తం ఎట్లా అంటే ఒక దిగ్బంధనం చేసింది థర్డ్ పార్టీ. ఓకే, అట్లా చేసిందనమాట. అట్లా చేసి అందులో కూర్చుండబెట్టి ఇప్పుడు మాట్లాడుతుంది, చాయిస్ తీసుకొని మాట్లాడుతుంది అని చెప్పుకోవచ్చు. అండ్ వచ్చేసి ఎట్లనో ఒక అట్లా బయటకు వద్దాము అంటే అందులో ఎవడో ఒకడు వచ్చి ఇట్లా ఈగుతాడు అన్నట్టు. ఓకే, ఎవడో ఎవడో ఒక ఒకడు వచ్చి అడ్డుపుల్ల ఏంది ఎట్లా ఏం కథ ఏంది అన్నట్లుగా ఈ ఇక్కడ ఏమంటారు అడ్డం, ప్రతిదానికి అడ్డం. ఏ పని చేయాలనుకున్నా మీ దగ్గరికి రావాలన్న ఆలోచన, గట్టిగా సంకల్పం, ప్రేమ, మీకు ఏదో ఒకటి ఏదో రూపంగా ఏదో చేద్దామని ఆతృత ఉన్నప్పటికీ కూడా మధ్యలో కూడా పానకంలో పుడకలాగా ఒకతో ఒకడో అంటే ఎవరో తెలీదు, బోత్ ఆఫ్ you ఇద్దరు, ఆడవాళ్ళ మగవాళ్ళ తెలీదు, మధ్యలో దూరుతున్నారు. అది మీ పర్సన్ హ్యాండిల్ చేయలేకుండా చాలా క్లిష్టమైన పరిస్థితి భరిస్తున్నారు. ఓకే, అండ్ వచ్చేసి ఇక్కడ మగవాళ్ళైనా కావచ్చు ఆడవాళ్ళైనా కావచ్చు, నన్ను కాదని నువ్వు ఏడుకోతావో నేను చూస్తా, నన్ను కాదని నువ్వు ఏడుకోతావో నేను చూస్తా, నీ అంతు చూస్తా అంటారు కదా, నీ అంతు చూస్తా, నీ లగ్గం చేస్తా, నీ అంతు చూస్తా అని అంటాం కదా, లగ్గం చేస్తాను మామూలుగా అంటాం, నీ అంతు చూస్తా అని అంటాం కదా, అట్లనమాట. అన్నీ పెట్టుకుంటే మరి ఏం లాభం, మరి ఏమన్నా లాభమా? ఏం లాభం లేకపాయే. ఓకే, నోరు వాయి ఒర్రి వారి నోరు వాయే, అరిచి అరిచి ఇక నాకు మాటలు వస్తున్నాయి. మైండ్ బాయే, అన్నీ బాయే, అన్నీ పోతాయి కానీ ఏం మిగలదు. నేను చెప్పిన ఈడేం మిగలదు. ఇక్కడ ఎంత గట్టి పడేసినా, ఎంత లగ్జరీగా ఫీల్ అయినా ముందట ఉన్నది ఈడ తాళం. అర్థమవుతుందా? ఎంత లగ్జరీగా నువ్వు ఫీల్ అయినా ముందట తాళమే ఉన్నది. ఈ లగ్జరీని దాటుకొని నువ్వు పోలేవు. దిక్కుమాలిన సంపద ఏమిటికి నాశనం అయింది ఇది? ఏమిటికి నాశనం అయింది లేదు. ఒక ఒక భర్తని భార్యని గెలుచుకోలేని సంపద నీకెందుకు ఇది? పోయే కాలానిక అవసరం లేదు. ఈ ఈ సంపద నీకు అవసరమే లేదు. అట్లాంటప్పుడు ఆడ ఉన్నదేంది? దీని మీద వేసుకొని దీని మీద కూర్చున్నావు, ముందట తాళం ఉంది, లాక్, అన్నిటికీ లాక్. ఇంకేం చేసుకుంటావు? నెత్తికేసి కొట్టుకోవడం తప్పితే. ఇంకోటి, థర్డ్ పార్టీతోటి నువ్వు సంతోషంగా హ్యాపీగా ఉండని అసలు. థర్డ్ పార్టీ ప్రశాంతంగా నెమ్మదిగా ఆలోచిస్తుంది, ఏమని? నా పర్సన్ నా పర్సనే అని. నా పర్సన్ నా పర్సన్ అని ఎందుకు ఆలోచిస్తుంది? తనకు క్లారిటీ ఉంది, తనకు క్లారిటీ ఉంది, ఆ అబ్బాయికి క్లారిటీ ఉంది, ఆ అమ్మాయికి క్లారిటీ ఉంది, అట్లా అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే అవ్వయ్యనే కావచ్చు, అత్తమామనే కావచ్చు, లేదంటే ఇంకో కావచ్చు, లేదంటే ఫస్ట్ కావచ్చు, ఇంకో కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అట్లా అన్నమాట. బోత్ ఆఫ్ you అదనమాట. ఇక నేను నేను అటు ఇటు అని అంటే కాళ్ళ సందులో ఏదో పిల్ల వస్తుంది అంటారు కదా, అట్లా ఎన్ని రోజులు అడ్డుకున్నా మీ పప్పులు అయితే ఏం ఉడకాయి. మీ పప్పులు ఉడికేటి ఏం లేవు, ఉడికే కాలం అయిపోయింది, ఉడకాయి కూడా. అట్లాంటి సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ కలుగుతున్నాయి. ఓకే, ఇక్కడ నువ్వు ఎడుకోతావో నేను నీ పని చేస్తా అంటే నువ్వు ఏమన్నా చేసుకో, ఆల్రెడీ నువ్వు చెయ్యంది ఏముంది? అవును కదా. ఒక మనిషిని ఒక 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 చిన్నపిల్లగాని భయపెట్టాలంటే ఒక్కసారి చెప్తాం, బూచోడు వస్తుండ్రా బాబు అన్నం తిను అని చెప్పేసి చెప్తే ఆడు ఒక్కసారి భయపడతాడు, రెండోసారి భయపడతాడు, మూడోసారి ఏం చెప్తాడు, ఆ బూచోడు ఎట్లుంటాడో చూస్తా అంటాడు. అవునా? అట్లాంటిది వందల సార్లు నువ్వు అవమానించినాక, వందల సార్లు నువ్వు నెత్తికేసి కొట్టుకున్నాక, వందల సార్లు నువ్వు ఇదే రిపీట్ అగైన్ చేసినాక చిన్న పోరనికైనా తెలుస్తుంది ఇదే పాఠం నేను వినాలి, అయిపోయి షోలు దులుపుకోవాలి అని చెప్పేసి. గట్లుందన్నమాట మీ పర్సన్ పరిస్థితి. ఓకే, ఇక ఆగుర్రి, నేను మధ్యలో ఒక ముచ్చట చెప్తా. ఇది నేను చెప్పేది జనరల్ రీడింగ్ వల్ల. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఫోన్ ఫోన్ నెంబర్ పడేసిన ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరు, మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. అంతేగాని ఇదే చూసి మీ రీడింగ్ అని అయితే ఎవరైతే అనుకుంటారో పప్పులో కాలేస్తారు. అంత అయిపోయినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదు. ఓకే, అయితే అక్కడ ఇట్లా కావలి కాస్తున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఈ లేదు ఇంకా అంటే నువ్వేం చేస్తావో చెయ్యి, నువ్వు ఎట్లా చేస్తావో చెయ్యి అన్నట్లుగా తను కాకపోయినా వేరే వాళ్ళతోటి ఫోర్స్ చేపించి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఈజీగా చెప్పాలంటే బ్లాక్మెయిల్. కాకపోతే తన ప్రపంచంలో మీకు మించిన స్థానం ఇంకెవరికి లేదు. తన వరల్డ్లో మీకు మీకు మాత్రమే స్థానం ఉంది. అది తెలుసుకోవడానికి ఈ జన్మ వాళ్ళకి సరిపోదు. ఓకే, వాళ్ళ ప్రపంచంలో మీకు మాత్రమే స్థానం ఉంది. ఇది అది తెలుసుకోవడానికి ఈ జన్మ వాళ్ళకి సరిపోదు. నెక్స్ట్ జన్మ కూడా సరిపోతుందో లేదో కూడా తెలియదు, అట్లుందనమాట. మళ్ళీ దీనికి తోడు గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆ దేవుడు నేనున్నా, నువ్వు కంగారు పడకు, నేనున్నా, నువ్వు కంగారు పడకు. The world, the world ఇక్కడ ప్రొటెక్టివ్. ఓకే, ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇక్కడ జస్టిస్, నేను ఎట్లయినా సరే ఆరు నూరైనా నూరు నూట తొంభై తొమ్మిది అయినా సరే నేను జస్టిస్ ఇస్తా, న్యాయం చేస్తా, నా పర్స పర్సన్కి నేను న్యాయం చేస్తా, ఖచ్చితంగా చేస్తాను. నేను ఇట్లనే ఉంటా, నేను మారిన ప్రసక్తి లేదు, మారాలన్న అవసరం కూడా నాకు లేదు. నువ్వు నీతో నాకేంద నాకేంది, నువ్వు ఉంటుండి పీక్తే వీకు, నా జిందగీ గింతే, నా లైఫ్ గింతే, నా లైఫ్ స్టైల్ గింతే అని మీ పర్సన్ అయితే తెగేసి మొహం మీదనే చెప్పేసిర్రు. వీళ్ళు ఎవరు ఏ పర్సన్ మొహం మీద చెప్పేసిర్రు, మరి ఏ పర్సన్ పోతాని అంటే బెదిరించి ఏ పర్సన్ గట్టి పడేసుకుందో, మరి ఏ పర్సన్ చుట్టూ అంటే ముళ్ళు గుచ్చిర్రో, మరి ఏ పర్సన్ ప్రశాంతంగా సరే నా పర్సన్ వస్తారని వెయిట్ చేస్తుర్రో, మరి ఎవరి మధ్యలో అంటే వెళ్దాము అంటే నల్లపిల్లలాగా ఎదురు వస్తుర్రు, నాకు తెలియదు. అర్థమవుతుందా? వచ్చింది చెప్తున్నా, ఏడైతే వచ్చింది చెప్తున్నా. థర్డ్ పార్టీ విషయంలో తీసిన కాబట్టి కంటెంట్ వచ్చిన విషయాలు చెప్తున్నా. ఇది అందరికీ వర్తిస్తుంది. కానీ ఇది మొత్తం మీదే అనుకొని చెప్పేసి పప్పుల కాలేయకూడదు. గానే పప్పుల కాలేసిరు అనుకుని జీవితాంతం పప్పుల కాలేయాల్సి వస్తుంది. ఓకే, ఏదైనా సరే జరిగినా సరే నేను వెళ్తా అని చెప్పేసి మీ పర్సన్ అయితే గట్టిగా డిసైడ్ అయితే అయ్యారు. ఇంకోటి స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. ఎందుకనంటే ఈ ఇది చేసిన చెత్త వల్ల, వీడి చేసిన చెత్త వల్ల నా పర్సన్ ఏమైనా డిస్టర్బ్ అయిందా, డిస్టర్బ్ అవుతుందా, అసలు ఏంది, నేను ఇంత జరుగుతుందని అనుకోలేదే, ఇంత జరిగింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అనే ఒక ఇబ్బందికరమైన పరిస్థితులని ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఫేస్ చేసి ఎట్లయితే అట్లయితుంది. స్ట్రెంగ్త్, ధైర్యాన్ని కూడగట్టుకొనైనా మీతో మాట్లాడడానికి, అంటే మీతో మాట్లాడడానికి, మీతో కలవడానికి మీరే ప్రపంచం అనుకొని బతుకుతున్నారు. ఓకే, వాళ్ళని కొంచెం ఒకసారి అంటే దేకుర్రి, వాళ్ళ వైపు చూడుర్రి, అర్థమవుతుందా? ఎందుకనంటే మీరు పట్టించుకోక చక్కగా, వాళ్ళు పట్టించుకోక చూసేట సోల్మేట్ కనెక్షన్ కింద పడ్డది, శివయ్య బ్లెస్సింగ్స్ ఇది. అయినా సరే మనం ఇట్లే పెట్టి కలుపుతాం కదా.
మీది నిజంగా శివయ్య ఆజ్ఞ ప్రకారం సోల్మేట్ కనెక్షనే అనుకుంటా, అందుకే ఇంత బాండింగ్ ఉంది మీ మధ్యలో. ఈ బాండింగ్ని ఎంత చెడగొట్టాలని చూసినా చెడగొట్టాలనుకున్న వాళ్ళే చెడిపోతారు. ఓకే, ఇగో నేను చెప్పేది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్. మళ్ళీ చెప్తున్నా, పర్సనల్ రీడింగ్ కావాలంటే అమౌంట్ పేడ్ చేయాల్సి ఉంటుంది. పేడ్ చేయాలి, అమౌంట్ పేడ్ చేయాలి. పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయుర్రి. చేసి కనుక్కుంటాము, కనుక్కొని పెట్టేస్తాము అనుకున్న వాళ్ళు కాల్ కాల్ చేయొద్దు. Okay, thank you universe, thank you God. ఓం నమ శివాయ. చెప్పుండ్రు జరా మా ఊళ్ళకు వీళ్ళ పర్సను థర్డ్ పార్టీ దగ్గర పడుతున్న అవస్థలు, గోసల గురించి. ఇంత జరుగుతుందని నేనైతే అనుకోలేను. అది ఇదేదో బాగుంది, కంటెంట్కి ఇదే పెడతా. The sun card చూసిరా, క్లారిఫికేషన్ చెప్తాను, ఒక్క నిమిషం ఆగురిగా చెప్తా. ఏ చెప్తా ఆగుర్రి. ఎత్తుకు పై ఎత్తు అంటారు కదా, అదే అన్నమాట ఇది. మీ పర్సన్ని కట్టడి చేసినాము, మేము ఇట్లా చేసినాము అట్లా చేసినాము అని తెగ ఫీల్ అయిపోతున్నారు. కానీ అట్లా కాదు. The sun card, me పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకనంటే తనకు తెలుసు ఏంది, నేనేం చేస్తా, నేను ఖచ్చితంగా వెళ్తాను, నేను ఖచ్చితంగా నా పర్సన్ దగ్గర రీచ్ అవుతా, చేరుకుంటానే. ఫుల్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ మీ పర్సన్కి ఉంది. ఓకే, పేజ్ ఆఫ్ వన్, తొందరలోనే నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి. నేను దేనికి ఇక్కడ నువ్వు తాళం వేసుకో, తలుపేసుకో, నీ కింద ఇక నాకన్నా సరే అన్నీ మనిషి పెట్టుకో, నువ్వు అన్నీ మనిషి పెట్టుకున్నా నేను చేసే పనే చేస్తా. తొందరలోనే నా పర్సన్ దగ్గరికి నేను వెళ్తా. ఓకే, అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ, మీరు సంతోషంగా ఉండడం థర్డ్ పార్టీకి ఇష్టం లేదు. మీరు హ్యాపీగా ఉండడం, ఎవరైతే గర్ల్ కావచ్చు మెన్ కావచ్చు, సంతోషంగా ఉండడం ఇష్టం లేక ఇక గాడికి వీడికి వెయ్యి చూమంతర్లు తూమంతర్లు అన్నట్టు అవి ఇవి అన్నట్లుగా ఇప్పుడు మంచి ఉన్నప్పుడు శివయ్య ఉన్నాడు అని నమ్మినప్పుడు శివయ్య దగ్గరికి ఎందుకు పోతాము, బొట్టు ఎందుకు పెట్టుకుంటాము, దేవుణ్ణి ఎందుకు మొక్కుతాము, సాష్టాంగ నమస్కారం ఎందుకు చేస్తాం? ఆయన మీద భక్తి కొద్దే కదా. దయ్యం ఉందని కూడా అంతే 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 నమ్మాలి. నెగిటివ్ ఎనర్జీ ఉందని అంటే నమ్మాలి. పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ ఉంటుంది. దేవుడికి అయ్యో దేవుడా అని చెప్పేసి దేవుడికి మొక్కుకుంటే దేవుడు పాజిటివ్ ఎనర్జీ ఇస్తాడు, దేవుడు మన కష్టాలన్నీ దూరం చేస్తాడని మనం ఎట్లా నమ్ముతామో, నెగిటివిటీ కూడా మనలో ఉంది, నెగిటివిటీ కూడా తీయమని చెప్పేసి ఆ దేవుడిని ఆ శివయ్యకి అప్పచెప్పాలి. శివయ్య బోలాశంకరుడు ఆయన అన్నీ అడిగి అడిగిన వెంటనే ఇచ్చేస్తాడు. ఏంటి ఈ వీడియో మీ ముందరికి వచ్చిందంటే ఈ వీడియో రూపంగా మీకు హెల్ప్ చేసినట్టే, ఓకేనా? అదనమాట. ఇక వేరే వేరేటోళ్ళని ఇక మీరు మంచిగా ఉండొద్దు, మీరు చెడిపోవాలి, మీరు ఖరాబ్ కావాలి, మీరు నాశనం కావాలన్నట్టుగా అప్రోచ్ అయ్యి మీకు మీకు చేయాల్సిన కథలు చేస్తురని అర్థం చేసుకోవాలి. ఇలా ఇంకోటి, ఆదివారము పున్నం వచ్చింది, జాగ్రత్త, ఓకే. అండ్ వచ్చి the high ప్రెసిడెన్స్, మీ పర్సన్కి ఇంతమంది ఎంబడబడుతున్నా, ఇన్ని ఇంత బర్డెన్స్ ఫేస్ చేస్తున్నా, అంత దరిద్రమైన మాటలు అంటున్నా కానీ మీరు ఒక తల్లి స్థానంలో కనిపిస్తున్నారు. మీరు ఒక తల్లి స్థానంలో కనిపిస్తున్నారు. తగ్గేదే లేదు, మిమ్మల్ని వదిలేదే లేదు, తగ్గేదే లేదు అన్నట్లుగా. ఇంకోటి వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్, మీ మీకు ఆఫర్ చేయడానికి వద్దామంటే నేను ఏమైనా క్షమించరాని తప్పు చేసినా, తప్పు నేను గతంలో ఏదైనా తప్పు చేసినా, గతంలో తప్పు చేసినా, ఇప్పుడు తప్పు చేసినా సరే, నేను పదే పదే ఎన్నిసార్లు తప్పు చేస్తే అన్నిసార్లు క్షమించుకుంటూనే వచ్చిర్రు కదా అనే ఓ భావన ఉంది. మీరు క్షమించరా లేదా నాకు తెలియదు. కానీ ఇప్పుడు వరకు ఏం వచ్చిందంటే the world, మీరు ప్రపంచం కదా, మిమ్మల్ని ప్రపంచంగా భావించినప్పుడు ఈ గివ్ అండ్ టేక్ మీకైతే గివ్ అండ్ టేక్ వాళ్ళకి ఇచ్చిర్రు, మీకు ఇవ్వలే. ఇప్పుడు మీకు గివ్ అండ్ టేక్ ఇవ్వ ఇద్దామనుకుంటున్నారు. అది మనిషి పరంగా కానీ, మాట పరంగా కానీ, ఆస్తి పరంగా కానీ మీకైతే ఒక సమానమైన హక్కు అయితే ఇవ్వాలని చెప్పేసి మనసులోనైతే అనుకుంటున్నారు, గట్టిగా అనుకుంటున్నారు ఆ విషయాన్ని. అండ్ వచ్చేసి జస్టిస్, మీకు న్యాయం చేయాలని చెప్పేసి మీకు ఏదో పరంగా న్యాయం చేయాలి. ఇప్పటిదాకా చేసిందంతా అన్యాయమే, ఆ అన్యాయంలో నేను పడిపోను, ఆ దరిద్రం నాకు వద్దు, నేను న్యాయం చేయాలి, గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, నేను లవ్ ఆఫర్ చేయాలి, ఒక తల్లి స్థానంలో చూసుకున్న వాళ్ళని నన్ను మోసం చేయొద్దు అని చెప్పేసి ఇవన్నీ బుర్రలా తింటుంటే మీ పర్సన్కి పిచ్చి పట్టినట్లుగా ఏం అర్థం కాని స్టేజ్కి వెళ్ళిపోతున్నారని కుల్లా కుల్లా చెప్పగలుగుతా. ఓకే, the magician, magician లాగా ఆలోచిస్తున్నారు. ఓకే, ఎట్లా అంటే మెజిషియన్ ఎట్లా ఆలోచిస్తాడు, ఇది కాగానే అదే మాయం చేయాలి, అది కాగానే ఇంకోటి మాయం చేయాలి, ఇట్లుంటుంది కదా, అట్లా అన్నమాట. అట్లా మెజిషియన్ లాగా ఆలోచిస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ సోర్స్, ఇక్కడ మీ పర్సన్ కూడా స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు. అండ్ వచ్చేసి కింగ్ ఆఫ్ సోర్స్, నేను కూడా అంటే నువ్వే కాదు, నీకు మించి పై ఎత్తేయడానికి నేను కూడా రెడీగా ఉన్నా, సిద్ధంగా ఉన్నా, నువ్వు యుద్ధానికి సిద్ధంగా ఉండండి. థర్డ్ పార్టీ తోటి వాదిస్తున్నాడు, వాదన వాదన చేస్తున్నాడు. నువ్వు కాకపోతే నేను ఎట్లా వేయాలో నాకు తెలుసు, నువ్వేంది నాకు చెప్పేది అన్నట్లుగా థర్డ్ పార్టీ తోటి అయితే వాదిస్తున్నారు. అర్థమైంది కదా? థర్డ్ పార్టీ పెడుతున్న ఇబ్బందులు, థర్డ్ పార్టీ పెడుతున్న గోసలు, థర్డ్ పార్టీ దగ్గర పడుతున్న బాధలు, థర్డ్ పార్టీ మీ పట్ల చేసిన అన్యాయం. ఓకే, కానీ మీ పర్సన్ ఇట్లా చేస్తాడని నేను కూడా అనుకోలేను. ఓకే, కానీ ఇంత ఇంత మీకోసం పశ్చాత్తాపడతాడు, ఇంత అదవుతాడు అని చెప్పేసి నేను కూడా అనుకోలేదు. ఓకే, ఎవరైతే వీడియో చూస్తారో వీడియో కింద కామెంట్ అండ్ లైక్ ఇవ్వడం అస్సలే మర్చిపోకుర్రి. అండ్ వీడియోని నలుగురికి షేర్ చేయుర్రి. అట్లనే ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక పైన ఉన్న ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయరు. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోరు. ఓకే, ఓం నమః శివాయ. రొమాన్స్, మీ మధ్యలో ఉన్న అన్యోన్యత, మీ మధ్యలో ఉన్న బంధము, మీ మధ్యలో ఉన్న రిలేషన్షిప్ మీ ప మీ పర్సన్కి పదే పదే గుర్తొస్తూనే ఉంది. ఎవరు విడదీయలేరు. ఇది సోల్, మీ ఆత్మలు. మీరు దూరం ఉన్న మీ ఆత్మలు ఎప్పుడు కలిసే ఉన్నాయి. ఈ సోల్ అంటే ఆత్మ, ఆత్మనే కదా. ఈ ఆత్మనే ఆత్మని చేసేసిన అన్నట్టు. ఆస్క్ your angels, మీరు ఏం కావాలనుకుంటున్నారో మీ ఇష్ట దైవాన్ని అడగండి అని చెప్పేసి ఇస్తారు. మీ ఇష్ట దైవాన్ని అడగండి ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. If you believe, నమ్మండి, ఇది మీకోసమే, మీలో ఎవరి కోసమో మరి నాకైతే తెలీదు. If you believe, నమ్మండి, మీకోసమే ఈ వీడియో మీ ముందుకు వచ్చినట్లుంది. ఎందుకంటే ఈ వీడియో మీ ముందుకు రావడం వల్ల ఒకవేళ మీకు ఇది రెజనేట్ అయిందంటే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకొని మీ జీవితాన్ని మీరు బాగుపరుచుకుంటారు కదా. ఏంజల్స్ ఉద్దేశం అదే. If you believe అంటే ఇన్ the near future, ముందు ముందు మీ ఫ్యూచర్ బాగుంటుందట. ఓకే, మీరు ఇప్పుడు ఏం స్ట్రబుల్ కాకూరి, మీ ముందు ముందు చాలా ఫ్యూచర్ ఉంది, మీ ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. Yes yes finally yes. Tension పడద్దు, ఆగం కావద్దు, అల్లరి పడద్దు. ఓకే, థర్డ్ పార్టీకి ఏషాలు ఎన్ని కుప్పిగంతులు వేసినా బీ అసిస్టివ్, నేనున్నాను. ఓకే, దేవుడు నేనున్నా అని చెప్తున్నాడు. Meditation bigs brings answer. Meditation చేయండి, మంచి మంచి ఆన్సర్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు అన్లక్లీ అన్లక్లీగా ఉన్నాను మీరు ఫీల్ అవుతున్నారా? ఆ ఫీలింగ్ నుంచి బయటకు రండి first. Okay, big happy changes మీ లైఫ్లోకి వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. Thank you angels, thank you, thank you so much. Third party దగ్గర మీ పర్సన్ పడుతున్న బాధలు, ఇబ్బందులు, గోసలు, ఆ బాధ్యతలు చెప్పరాకుంటున్నాయి. ఇంత జరుగుతుందని నేను కూడా అనుకోలేను, కానీ ఇంత జరిగినట్టుంది. అంటే అది మీరేం చేయలేరు, నేనేం చేయలేను. సరే, జరిగింది, జరిగినందుకైనా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే కనుక ఖచ్చితంగా మీరు చేయాల్సింది, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలన్నా, మీ కష్టాలు పోవాలన్నా మీరు చేయాల్సింది ఏం లేదు. చిన్నగా పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తెలుసుకోండి.
ఎందుకు గాబర పడతారు? గాబర ఎందుకు పడతారు? ఉన్నా కదా నేను ఒకదాన్ని. ఓకేనా? మీ పర్సన్ నిజంగానే ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారా, లేదంటే హ్యాపీగా ఉన్నారా? ఫేస్ చేసే వాళ్ళకి అర్థమవుతుందిలేండి, నేను చెప్పాల్సిన పని లేదు, ఫేస్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, thank you అండి, thank you so much. ఈ ఈరోజు వీడియో లెంత్ అండ్ లెంత్ అయినప్పటికీ కూడా మీకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేను ఇట్లా మీ ముందరికి వచ్చిన. Thank you అండి, thank you so much. అట్లనే రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముందుకు వస్తాను, మీ ముందర కలుస్తాను. ఇక నేను చెప్పిన కదా, థర్డ్ పార్టీ దగ్గర ఇట్లా జరుగుతుందని కూడా నేను నేను కూడా అనుకోలేను. ఇంత గోసలు పడతారు, ఇంత ఇబ్బందులు పడుతుంది, ఇంత అది చేస్తుంది, ఇంత నరకం చూపిస్తుంది థర్డ్ పార్టీ దగ్గర, థర్డ్ పార్టీ అని చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ థర్డ్ పార్టీ దగ్గర అనుభవిస్తున్న మీ పర్సన్ నరకం. ఓకే, ఆ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పటికీ కూడా మీ గురించి ఆలోచనలు. ఓకే, అండ్ వచ్చేసి గింతగానం ఆలోచిస్తారని నేనైతే అనుకోలేను. ఓకే, ఎవరైనా అనుకోరు కదా, ఎవరైనా కష్టం వచ్చిందంటే ఫస్ట్ తన గురించి ఆలోచించుకుంటారు కానీ తన గురించి ఆలోచిస్తారు, ఆలోచించారని నేను చెప్పట్లేదు, కానీ ఇంత ఆలోచిస్తారని చెప్పలేదు. ఎనీవేస్, ఈరోజు ఆదివారం ఉంది, పున్నం ఉంది, అక్కడ మీకు బ్లాక్ మ్యాజిక్స్ అట్లా కనిపిస్తున్నాయి. ఇక మీరు కావాలనుకుంటే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే అమౌంట్ పేడ్ పైన నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Thank you, thank you so much అండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీతో ఉన్నది సుమా, బాయ్.